ఒక మూర్ఖుడైన తండ్రి కొన్ని సంవత్సరాల వరకు తన యొక్క భార్యని బిడ్డను బాధ పెడుతున్నాడు. దేవాలయానికి రాడు, వచ్చినా బయట తిరుగుతాడు, మరలా ఏదో అంటాడు, తిడతాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక దినాన పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి, నేను తిరిగి జన్మించాను, మారు మనసు పొందాను. పాస్టర్ గారు వెంటనే వేసిన ప్రశ్న ఏమిటంటే, నాయనా చాలా సంతోషం, ఏ ప్రసంగం నిన్ను మార్చింది అని అడిగాడు. ఆ తండ్రి అన్నాడు, అయ్యా ఏ ప్రసంగం నన్ను మార్చలేదు. ప్రతిసారి నేను తాగి ఇంటికి వస్తూ ఉంటాను, భార్యను బిడ్డలను కొడతాను, దేవాలయంకు వచ్చి బయట తిరుగుతాను, మళ్ళీ ఇంటికి వెళ్ళి కేకలు బొబ్బులేసి కొడతాను. ఒకరోజు రాత్రి నేను ఇంటికి వస్తున్నప్పుడు నా యొక్క కుమారుడి యొక్క ఇంటిలో మూలుగు విన్నాను, ఏడుపు విన్నాను. వాడికి ఏమైంది, కడుపు నొప్ప ఏమిటా అని వెళ్ళి చూశాను. తలుపు తీసి చూస్తే నా కొడుకు బైబిల్ పట్టుకుని మోకరించి ఏడుస్తున్నాడు, మా నాన్నను మార్చు గుడికి తీసుకురా, మా నాన్నను మార్చు గుడికి తీసుకురా. ఎవని ప్రసంగం మార్చలేదు, కానీ నా పసివాని ప్రార్థన నన్ను మార్చింది. నీ ఇంటిలో కల్వరి పువ్వులు బయటికి రావాలి. నీ జీవన బాట పుష్పాలతో ఉండాలంటే మార్గ మధ్యలో కన్నీటి ప్రార్థన చేయండి.